మా ఆయన ఏమంటాడో ఏమో. దోస్తులందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈరోజు వీడియో ఏంటి అంటే డీమార్ట్ షాపింగ్. ఎంత చేసా అనుకున్నారు? ఒక కిరాయితో నేను నెలంతా గడుపుతా అనుకున్నా. ఇంటి కిరాయి మాకు వచ్చేది కింద ఒకటే పోర్షను, ఒక పోర్షన్ అంటే కింద వాచ్మెన్ కని కట్టింది మేమే ఉంచేసుకుంటాం. ఉన్న ఒక్క పోర్షన్తో ఇల్లు గడపాలి. యాక్చువల్గా అది డీలింగ్ మాది. సామాన్ కింద పడుతుంది, డిస్టర్బెన్స్ అయింది కదా. కానీ ఇల్లు కట్టేటప్పుడు అట్లా డీలింగ్ మాది, ఉన్న రెంట్తోటే నువ్వు ఇల్లు గడపాలి అని. అప్పుడు సరిపోయేది, సరిపోతుందిలే అని అప్పుడు కూడా అనుకున్నాం. అప్పుడు అట్లా సరిపోయేది, ఇప్పుడు సరిపోవట్లే. చూడు, ఇంకో పోర్షన్ కట్టుకొని రెంట్కి ఇవ్వాలనుకుంటే కట్టే సోమత లేదు, ఏం చేస్తాం, అలా ఉంది. ఇప్పుడు నేను డీమార్ట్లో ఎంత సామాన్ తీసుకొచ్చినా, ఏమేమి తీసుకొచ్చినా, ఎంత ప్రైస్ పడ్ మొత్తం ఎంత ప్రైస్ పడ్డది అనేది కూడా ఏం చెప్పాను, కానీ ఎంత బిల్ అయింది అనేది చూపిస్తా, చూసేయండి. మొత్తం అయితే లాస్ట్ దాకా వీడియో అయితే చూడండి. ఇంకా నేను ఏమేమి తెచ్చినా అనేది, ఏమేమి చేస్తానని మధ్య మధ్యలో చెప్తూ ఉంటే చూసేయండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే బెల్లం బెల్లం తీసుకొచ్చిన. ఇవి దేవుడికి నైవేద్యాలకు బాగుంటాయి బెల్లం. ఇవి కొన్ని స్క్వేర్, ఇవేమో చిన్న చిన్న స్క్వేర్ స్క్వేర్ ఉంటాయి, చిన్న చిన్న ముక్కలు ఉంటాయి పీసెస్. వన్ ప్లస్ వన్ ఉన్నాయి, వన్ టైనా ఎంతో ఉన్నాయి. రెండు బాక్సులు తీసుకొచ్చిన, రెండు మోడల్స్ వేరే వేరే. ఇది ఒకటి వచ్చేసి సోంపు. ఏదున్నా లేకపోయినా సోంపు మాత్రం ఉండాలి, ఎందుకంటే తినే అడ్డమైన గడ్డికి మనం అజీర్తి చేసుకోవాలనుకుంటే ఏమంటారు, అజీర్తి అంటారా? అది చేసుకోవాలంటే సోంపు అయితే తినాలి కదా. జీర్ణం చేసుకోవాలంటే సోంపు ఉండాలి. అజీర్తి అంటే వేరే అనుకుంటా. ఇది ఆయిల్ డబ్బాలు, నువ్వుల నూనె. నువ్వుల నూనె ఆఫర్ ఉంది కదా అనేసి ఎక్కువనైతే తీసుకొచ్చిన, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు పోతున్నా ఏమో. డీమార్ట్ పోదామనుకుంటే మనం యాక్చువల్గా కొంచెం సామాన్ తెద్దాం అనుకుంటాము, డీమార్ట్ పోతే ఉన్నది ఒకటి చూస్తావో ఇంకోటి తీసుకుంటాం, అట్లా మస్తు బిల్ అవుతుంది. అందుకోసం ఆయిల్ ప్యాకెట్స్ మాత్రం ఎక్కువనే తీసుకొచ్చిన, బాగా తీసుకొచ్చిన అనుకో, రెండు నెలలు మూడు నెలలు వస్తాయిలే అనేసి. ఇంకా ఎక్కువనే తీసుకొచ్చిన, ఇంటికి కూడా పంపించిన నేను అమ్మకి, అమ్మ ఊరికి పోతుంటే. ఇవి వచ్చేసి సోప్స్. ఈ సోప్స్ నేను వాడను, కానీ ఇది ఒక్కో ఎప్పుడో నెలకు ఒకటే ఏం పడుతుంది, అప్పుడప్పుడు వాడడానికి. అందుకోసం సోప్స్ అయితే తీసుకొచ్చిన. ఇది ఐదారు నెలలు వస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇగో చెమటలు గారిపోతున్నాయి వీడియో తీస్తే, అందుకోసం అలసిపోకుండా ఉండడానికి అయితే జ్యూస్ అయితే తెచ్చుకున్నా. నేను థమ్స్అప్ కూడా తెచ్చిన. థమ్స్అప్ ఆల్రెడీ బిర్యానీ చేసుకున్నాము, తిన్నాము, థమ్స్అప్ అయిపోయింది. ఇదైతే అప్పుడప్పుడు వీడియోస్ తీసినప్పుడు అలసిపోతాయి కదా, అందుకోసం జ్యూస్ తెచ్చుకున్నా. ఈ బుల్లు చూస్తే భయం అవుతుంది, ఇంకా మా ఆయనకు సామాన్ చూపించలే.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక స్టాండ్ తెచ్చుకున్నాం. ఈ స్టాండ్ ఏంటంటే పూల బుట్ట పెట్టుకొని ఏమైనా ప్లాంట్ పెట్టుకొని కిచెన్లో పెట్టుకోవడానికో బయట పెట్టుకోవడానికో బాగుంది కదా అని తీసుకొచ్చిన. ఇది ప్లాస్టికే, జస్ట్ అంత తక్కువే ప్రైజు, ఫిఫ్టీ రూపీసే కదా అన్నట్టు పట్టుకొచ్చిన. మా పిల్లలకు నచ్చలేదు, తిట్టి తిట్టి పెట్టారు డీమార్ట్లో. కానీ నేను డీమార్ట్లో కూడా వీడియో ఏం తీయలేదనుకో, కొంచెం కొంచెం తీసిన, అది ఇంకోసారి పెడతా. సగం తీసినా ఫుల్ రష్ ఉంది, పండగ సీజన్ కదా, ఏమన్నా రష్ ఉందా. ప్లస్ మేము మంత్ లాస్ట్ పోయినాం, ఇక కొంచెం రష్ ఎక్కువనే ఉండే. ఇది ఒక నెక్స్ట్ వచ్చేసి పచ్చకర్పూరం. నేను ఇంట్లో ఆ పచ్చకర్పూరమే వెలిగిస్తాను చెప్పినా కదా, పచ్చకర్పూరం అదొకటి తీసుకున్నా. ఇది Vim oil liquid, Vim liquid. ఇక నెక్స్ట్ మిరియాలు, ఇది ఇదొకటి పీసు, గట్టి గట్టి గిన్నెలు తవ్వడానికి. మనకేం పనమ్మలేదుగా, మనమే కదా. చేతులు నొప్పి పెట్టకుండా అప్పుడప్పుడు గట్టి గిన్నెలు ఉన్నాయనుకో ఇలాంటివి పెట్టి తవ్వచ్చు. గసగసాలు నేనైతే పప్పులు ఉప్పులు అయితే దాంట్లో అయితే తీసుకురాను, మామూలుగా జనరల్ స్టోర్ ఉంటుంది కదా అందులో తీసుకొస్తా పప్పులు ఉప్పులు. డీమార్ట్లో అయితే ఎప్పుడు తీసుకురాను నేను. గసగసాలు దేవుడికి బెల్లంతో పాటు అప్పుడప్పుడు మిస్టి పెట్టడానికి నైవేద్యానికి ఇది ఒకటి తీసుకొచ్చిన. ఇవి బకెట్ లాస్ట్కి చూపిస్తాను. ఇక ఇది టీకి కాఫీకి ఎవరన్నా వచ్చినా ఇవి ఆల్రెడీ రెండు వాడేసారు. రస్కులు రస్కులు అయితే తీసుకున్నా. ఇది ఎక్కువ ఎవరు వాడతారంటే అమ్మకి పొద్దున్నే షుగర్ పేషెంట్ కాబట్టి అమ్మకి మా వారికి కావాలి, వాళ్ళిద్దరికే తీసుకున్నాను నేను. మా వారికి కూడా పెద్దగా మార్నింగ్ అయితే టీ పోయా నేను, అమ్మ ఉన్నప్పుడు మాత్రమే మార్నింగ్ టీ వస్తా, లేదంటే టిఫిన్ తిన్నాక టీ వస్తా, మళ్ళీ మళ్ళీ వాడు పెడతాడు. అది హెయిర్ బ్యాండ్ ఉన్న ఎంత హెయిర్ బ్యాండ్ ఉన్నా కానీ హెయిర్ బ్యాండ్స్ అయితే కావాలి కదా, అందుకోసం హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలకు బ్రష్లు అన్నీ ఉన్నా తక్కువే. ఇక ఇంతకప్పుడప్పుడు వచ్చిన వాళ్ళకందరికి కూడా బ్రష్లు కావాలి కాబట్టి ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా బ్రష్ మర్చిపోతే బ్రష్ అయితే ఇవ్వాలి, అందుకోసం బ్రష్లు పట్టుకొచ్చిన. ఇంకా కూడా పట్టుకొచ్చిన, ఆల్రెడీ ఓపెన్ చేసినాం. ఇవి కొన్ని ఎవరన్నా వస్తే వాడడానికి అన్నట్టు. ఇక బెల్లం అని చెప్పినా కదా, ఇంకో ఇవి ఒకటి వచ్చేసి ఇట్లుంటాయి, ఈ షేప్ ఉంటాయి. దేవుడికి నైవేద్యం పెట్టచ్చు. మనం దేవుడికి నైవేద్యం పెట్టాక మనం కూడా తినేసినాం అనుకో, మన పొట్టలో ఉన్న డస్ట్ మొత్తం ఉంటే పోతుంది. ఇక వాళ్ళకు ఒకటి ఇవ్వచ్చు, మనం ఒకటి తినొచ్చు. ఇట్లయితే పెట్టడానికి ఈజీగా ఉంటుంది కదా, కట్ చేసి బాక్స్లో పెడితే ఏమైతే అంటే నీరు నీరు అవుతుంది. ఇట్లా పెట్టడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టు ఇట్లా తీసుకొచ్చాం. ఇది వచ్చేసేమో స్క్వేర్ ఉంటుంది, ఈ షేప్ ఉంటుంది. అది ఆల్రెడీ వాడేస్తున్నాం కాబట్టి ఓపెన్ చేసిన, ఇది ఓపెన్ ఇది అయిపోయినాక ఇది వాడదాంలా అన్నట్టు అయిపోయినాం. ఇది ఈ షేప్ ఉంటుంది, వన్ ప్లస్ వన్.
ఇక నెక్స్ట్ వచ్చేసి దేవుడి రూమ్ క్లీన్ చేయడానికి, ఇది మా ఆయనకే, ఎందుకంటే ఎక్కువ క్లీన్ చేసేది మా ఆయనే, పూజలు చేసే తక్కువ కదా నేను, అందుకే మా ఆయనే చేస్తాడు కాబట్టి చేస్తాను. పూజలు చేయడం కాదు, అప్పుడప్పుడు వీక్లీ వన్స్, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అట్లా చేస్తుంటా అన్నట్టు. రూమ్ దేవుడి రూమ్ క్లీన్ చేసుకోవడానికి అన్నట్టు ఇది తీసుకున్నాను, ఈజీగా ఉంటుంది కదా అన్నట్టు. అడిగిండు తెమ్మని, ఆయనకు అవసరం కాబట్టి తెమ్మని అడిగిండు. ఇదంతా జస్ట్ నైంటీ నైనే, అందుకే తీసుకున్నా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏంటంటే సబీనా, సబీనా అయితే తీసుకున్నా. దేవుడు పూజ స్టోర్, మనం పూజ సామాన్ తవ్వడానికి సబీనా తీసుకున్నా. ఇక నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ నేను ఇవి కూడా వీళ్ళు మా అమ్మ వాళ్ళకే తీసుకున్నా, ఎప్పుడైనా తింటారు కదా అనేసి స్నాక్స్ టైంలో. మార్నింగే ఎక్కువ యూజు, ఈవినింగ్ టైం ఏం తినరు అనుకో, కానీ మార్నింగే అన్నట్టు బిస్కెట్ ప్యాకెట్ అయితే పెద్దది తీసుకొచ్చిన. మళ్ళీ మళ్ళీ ఓం కదా ఊకే అన్నట్టు. స్మార్ట్లో మాకు మా ఇంటి దగ్గర స్మార్ట్ ఉంటుంది, స్మార్ట్లో మరీ పెద్దగా ఆఫర్ ఉండవు, అందుకోసము డీమార్ట్ పోయినా కదా, డీమార్ట్లో కొంచెం ఆఫర్ ఉంటుంది కదా, మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి డీమార్ట్ బాగా యూజ్ అవుతుంది, అందుకోసం డీమార్ట్లో తీసుకొచ్చుకున్నాను. అయితే ఎప్పుడైనా నేను స్టీల్ క్లిప్సే వాడతా బట్టలకి. ఈసారి అయితే ఇవి కూడా బాగుంటాయని మా ఫ్రెండ్ చెప్పింది, సరే ట్రై చేద్దామనేసి బట్టల క్లిప్స్ ఇవి అయితే తీసుకొచ్చిన. నాకు అన్నీ ఎట్లుంటాయంటే తీస్తుంటే పెడుతుంటే బయటకు ఉంటుంది కదా మాది బట్టలు వేసేది, అన్నీ కింద పడిపోతాయి, మాకు తిరిగిపోవడం అట్లాంటివి ఉండవు. అన్నీ కింద పడిపోతే కింద చెట్లలో పడిపోతే మేము మళ్ళీ మేము తెచ్చుకోము. ఎప్పుడో మా పిల్లలు బట్టలు తీసారనుకో పడ్డాయి చెప్పని కూడా చెప్పరు, ఎందుకంటే కిందికి దిగాల్సి వస్తుంది. కనీసం నేను దిగుతాను, నేను చూస్తానన్నా మళ్ళీ పోయి దిగి తెచ్చుకుంటా కానీ, అందుకోసం క్లిప్లు ఎక్కువ పోతాయి, ఇరిగిపోవు మా దగ్గర, ఇరిగి పోతాయి అన్నట్టు. ఇవి బాగుంటాయని చెప్తే ఇవి తీసుకున్నా, చాలా తక్కువే కాబట్టి సెవెంటీ రూపీసే, అందుకోసం తీసుకోవాల్సి వచ్చింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బ్రష్లే, నల్ల నల్ల బ్రష్లు కావాలన్నారు బ్లాక్, అందుకే బ్లాక్ బ్రష్లు అయితే తీసుకున్నా. ఇక ఇక నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ వాష్ లిక్విడ్ ఒకటి తీసుకున్నా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకేం తీసుకున్నా అంటే ఇక మ్యాగీ ప్యాకెట్లు. ఇక నవరాత్రులు వస్తున్నాయి కదా, మా మ్యాగీ ప్యాకెట్లు మామూలుగానే ఎక్కువ పడుతుంది. ఈ నవరాత్రి హాలిడేస్ ఇంట్లోనే ఉంటారు కదా పిల్లలు, ఎక్కువ శాతము మార్నింగ్ వెళ్ళిపోతేనేమో ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ చేస్తామో పోతారు, లేదు అంటే పిల్లలు లేట్గా లేస్తారు, టిఫిన్ చేసే టైం కూడా ఏముండదు. ప్లస్ ఇప్పుడు నవరాత్రులు అవి ఇవి తినరానికి లేదు కాబట్టి ఇక ఎక్కువ శాతం మ్యాగీ వేసుకొని తింటారు. అందుకోసం మ్యాగీ ప్యాకెట్లు మాత్రం మూడు పట్టుకొచ్చిన పెద్ద ప్యాకెట్స్.
ఇంకొకటి మ్యారీగోల్డ్. ఇది యాక్చువల్గా అమ్మ వాళ్ళకి, అమ్మ పోయేటప్పుడు ఊరికి పోయేటప్పుడు ఊర్లో ఇద్దాం తీసుకుపోయేద్దాం తీసుకుపోతుందని తీసుకొచ్చిన, ఊరికి పోయేటప్పుడు ఊరికి తీసుకుపోతుందని తీసుకొచ్చిన. కానీ నిన్న ఊరికి పోయింది కానీ వేయడం మర్చిపోయినా, రస్క్ వేసినా కానీ ఇది వేయలే. గట్లుంటుంది మనతో పెట్టుకుంటే. ఇది దాల్చిన చెక్క. ఇది వచ్చేసి నేను హాట్ వాటర్లో వేసుకొని తాగడానికి నానబెట్టుకొని తాగుతుంటా కదా, దానికోసమే తెచ్చుకుంటా. ఇది నేను కూరలకి ఏం వాడా, మెయిన్ దాంట్లోకే యూజ్ చేస్తాను. ఇక ఎన్నున్నా లేకపోయినా మనకు ఇంట్లో కావాల్సిన క్లీనింగ్ సామాన్లు అయితే కావాల్సిందే కదా, అందుకోసం అయితే తీసుకొచ్చిన. ఏమున్నా లేకపోయినా బాత్రూమ్ అయితే క్లీన్గా ఉండాలి. ఇల్లు చూసి ఇల్లు ఏమంటారు కదా, ఇల్లుని చూసి ఇల్లాలను చూడమన్నారు, అదే కదా నిజమేనా నేను చెప్పింది? నిజమే కాదో కామెంట్లో చెప్పండి. అందుకోసం ఇది ఒకటి పట్టుకొచ్చుకున్నా, ఇది కూడా ఆఫర్లు ఉందనే పట్టుకొచ్చుకున్నా. ఇక ప్లస్ మళ్ళీ ఇది ఫ్రెషనర్ కూడా ఆఫర్ ఉంది కదా అన్నట్టు పట్టుకొచ్చుకున్నా. డీమార్ట్లో కొంచెం ఆఫరే ఉంటాయి, అందుకే డీమార్ట్కి పోయేది మళ్ళీ అంటే మధ్య తరగతులు. ఇది ఒక స్క్రబ్బర్, ఇవి ఇది ఒక సెట్ సెట్ పట్టుకొచ్చుకున్నా. మళ్ళీ రెండు నెలలు పనికొస్తాయి. మళ్ళీ రెండు నెలల దాకా పోతే పోయిననుకో మా ఆయన ఉరికిచ్చి ఉరికిచ్చి తంతాడు, మళ్ళీ సామాన్ అంటే. అందుకోసం రెండు నెలలకు సామాన్ తెచ్చిన అన్నట్టు. ఇవి వచ్చేసి ధూప్ స్టిక్. ఇక ఇల్లు క్లీనింగ్ కావాల్సిందే అని చెప్పినా కదా, బాత్రూమ్ క్లీనింగ్ తెచ్చిన, మరి ఇల్లు క్లీనింగ్ కూడా తీసుకురావాలి కదా, అందుకోసం ఇది ఒక లిక్విడ్ తీసుకున్నా టూ లీటర్స్ది. ఇంకా నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి నెప్తలిన్. ఇవి ఎక్కువ బా బాత్రూమ్లలో వేయడానికి ఉంటుంది, ప్లస్ ఇంట్లో కబోర్డ్లలో వేయడానికి ఉంటుంది. వర్షాలు వస్తున్నాయి కదా, ముక్క వాసన వస్తాయి కదా, కబోర్డ్లలో వేయడానికి ఉంటుంది, కార్లు వేయడానికి వస్తుంది. అందుకోసం ఇది ఒకటి తీసుకున్నా. రిమ్ము ఇది ఒకటి తీసుకున్నా ప్యాకెట్. ఇది రెండు నెలలకు సరిపోతుంది. మ్యాక్సిమం అన్నీ రెండు నెలలకు సరిపో సరిపోని సామానే తీసుకొచ్చిన. అయ్యమ్మో నిమ్మకాయ గోళీలు చిన్నప్పుడు ఎప్పుడు తిన్నుంటా, మీరు కూడా తిన్నారా లేదా? మధ్య మధ్యలో డీమార్ట్ పోయినప్పుడు అప్పుడు తెస్తుండే, మధ్యలో మా పిల్లలు మానేసారని తేలేదు. ఇప్పుడు ఎందుకో మా పిల్లలు గుర్తొచ్చినట్టుంది, వేసుకురు. నేను చూడలే ఇది. నువ్వు తింటావా మేడం?
నీ ఫేవరెట్ అది.
నా ఫేవరెట్ అని పట్టుకొచ్చిన, చిన్నప్పుడు బాగా తినేది. ఇక ఉన్న ఇంత జుట్టుకైనా దువ్వెన ఉన్న నాలుగింటికలు కూడా పోకుండా ఉండాలంటే ఇలాంటి దువ్వెన తెచ్చుకోవాలి. దువ్వెన అయితే తెచ్చుకున్నా చూడు, ఇది ఒకటి తెచ్చుకున్న కోము. అవి టీ పెట్టా అయిపోయింది ఈ బ్యాగ్ ఖాళీ. ఇవి ఒకటి తీసుకున్నా బాత్రూమ్లకి.
డోర్ మ్యాట్లు ఎన్ని తెచ్చినా తక్కువే, వర్షానికి ఎన్ని సెట్లు ఉన్నా కానీ తక్కువే. అందుకోసం ఇలాంటప్పుడే చిన్న చిన్న ఇళ్ళు ఉండాలి కదా. డోర్ మ్యాట్లు ఎట్లా తీసుకున్నా అవి ఏమవుతుందంటే మిషన్లో వేస్తే పాడైపోతున్నాయి. ఇవి ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి లేచి వస్తున్నాయి, ఊసిపోతున్నాయి. హ్యాండ్ వాష్ చేయాలంటేనే ఇన్ని డోర్ మ్యాట్లు ఉతకాలంటే మస్తు అవుతుంది. మొత్తానికైతే డోర్ మ్యాట్లు అయితే మళ్ళీ మూడు తీసుకొచ్చిన. పోయినప్పుడల్లా రెండు మూడు పట్టుకొస్తాం. ఇది ఈ మూడు డోర్ మ్యాట్లు తక్ ఈ డోర్ మ్యాట్ నాకు బాగా నచ్చింది. మిషన్ వేసినా పాడు కాదు, కొన్ని సంవత్సరాల తరబడి ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందుకు వాడుతుంటే ఇంతకుముందుకు నూట యాభై ఉండే, ఇప్పుడు మాత్రం నైంటీ నైన్కే వచ్చింది. కొంచెం సైజ్ పెద్దగా ఉంది అది, అంతే బాగుంటుంది బాత్రూంలో కడేయడానికి కూడా అని పట్టుకొచ్చిన. ఇవైతే అక్కడక్కడ వేయడానికి బాగుంటాయి కదా అని తీసుకొచ్చిన. మెయిన్ పూజ డోర్ ముందర ఇది బాగుంటుందని తీసుకొచ్చిన. మూడు డోర్ మ్యాట్లు. టిష్యూస్ ఏమున్నా లేకపోయినా టిష్యూలు మాత్రం ఉండాలి, ఏడికైనా లేకపోయినా. ఒకప్పుడు కచ్చిపులు వేసుకొని తిరిగేది, ఇప్పుడేందో అన్ని పైసలు ఖర్చు. అప్పుడైతే ఉతుక్కునేటట్టు ఉండే కచ్చిపులు ఉండే, ఇప్పుడేం పైసలు ఖర్చు ఏమంటే ఖర్చు పెట్టించే పనులు చేస్తాం అన్నట్టు. ఇప్పుడు టిష్యూ ఎందుకంటే ఈజీ కదా, అన్నీ ఈజీగా ఈజీగా ఉండాలి. రెండు ప్యాకెట్లు వేసుకొచ్చుకున్నాను అందుకే నెలకొకటి పడుతుంది, ఎక్కువనే పట్టొచ్చు కూడా మళ్ళా. ఇక ఇవి అగరబత్తి, అగరబత్తీలు వన్ ప్లస్ వన్. మనం ఆఫరే చూస్తాం కదా లేడీసే, ఏ ఆఫర్ ఉంటా ఏ ఆఫర్ ఉంటా అవి చూసే సామాన్లు వేసుకొచ్చుకుంటాము. మొత్తానికైతే అగరబత్తీల ప్యాకెట్లు వేసుకొచ్చుకున్నాం. ఇవి కూడా రెండు నెలలకు సరిపోని వేసుకొచ్చుకున్నాను. ఇంకోటి కూడా వేసుకొచ్చుకున్నాను, మా అమ్మ వేసుకుపోయింది. ఇది ఒక ఆయిల్ టూ లీటర్స్ ఒకటి ఆయిల్ మసా తెచ్చిన. ఇది అప్పుడప్పుడు పచ్చళ్ళకు వాడతాం కదా, పల్లి నూనె పచ్చళ్ళు పెట్టినప్పుడు వాడడానికి. ఇవేమో ఇంకా మనం దేవుతూనే ఉంటాం ఇంకా మామూలుగా పునుగు వేరే ఏమి అవసరం ఉన్నా లేకపోయినా కానీ పునుగులు అయితే అవసరం ఉంటాయి కాబట్టి ఎక్కువ శాతం ఇవి ఒక తేవడానికి ఇవి ఒక మూడు ప్యాకెట్స్ ఇచ్చిన. ఆల్రెడీ నేను ఏమంటారు ఆ షాప్లో తీసుకొచ్చిన, జనరల్ స్టోర్లో తీసుకొచ్చిన. మా కాలనీలో ఉంటాయి కదా పక్క పక్కన హోల్సేల్ జనరల్ స్టోర్లు ఉంటాయి కదా, అది అట్లా తీసుకొచ్చిన. కానీ మళ్ళీ డీమార్ట్లో కొంచెం ఏడు రూపాయలు తక్కువ ఉన్నది. బయట ఇక్కడ వన్ థర్టీ ఉంది, ఆడిపోతే వన్ ట్వంటీ త్రీ ఉన్నాయి, అందుకోసం తీసుకొచ్చిన. ఇది కూడా ఖాళీ. మా పిల్లలు లేస్ ప్యాకెట్లు అన్నీ తెచ్చుకుని అయిపోగొట్టి ఇది ఒక్కటి మిగిలింది.
అది
ఇది అలా ఇట్లుంటుంది చూడు. ఇది యాక్చువల్గా ఇది మా ఇంట్లో ఒకరు తినరు ఇంకొకరు తినరు అని చెప్పినా కదా, ఈ లేసులు కూడా అంతే, ఒకరు తినరు ఇంకొకరు తినరు. ఆలు చిప్స్ తప్ప మనం దాంట్లో తెస్తాం కదా సోగ్రో దాంట్లో ఆలు చిప్స్ తప్ప మిగతా ఏవి తెచ్చినా ఒకరు తినే చిప్స్ ఇంకొకరు తినరు. అందుకని ఇలా ఇలాంటి లేస్ ప్యాకెట్లు నేను ఒక్కదాని పోయినప్పుడు మాత్రం నాకు తెలియదు కాబట్టి నేను తినేదేను, మర్చిపోతా. మళ్ళీ వాళ్ళు తినేది మర్చిపోతా ఏం తింటారు అనేది. ఇది మా పెద్దవ తింటా, చిన్నవ తినదు. పెద్దవి అన్ని స్నాక్స్గా, చిన్నవి అన్నీ స్నాక్స్కి అయిపోయినాయి, అందుకోసం ఈమె మాత్రం మిగిలింది. బట్ ఇవేంటో ఛాలెంజ్ చేస్తారంట.
ఛాలెంజ్ కాదు, అవి Korean ramen.
Korea
Korean
Korean గ్రామెనా
ramen ramen రా
రామెనా కొరియన్ రామెన్ అంటే ఛాలెంజ్ తెచ్చుకున్నది అది పింక్ ఛాలెంజ్ కంట.
అది పింక్ వన్.
ఛాలెంజ్ చేసుకున్నప్పుడు వీడియో తీసి మీకు కూడా పెడతా.
చాలా స్పైసీ ఉంటుందంట, చూద్దాం.
స్పైసీగా ఉంటుందంటే ఛాలెంజ్ చేసుకుని తెచ్చుకున్నారు. ఇంకోటి కూడా ఉంది, ఇంకొకరు చేస్తారు, అది ఇంకో దగ్గర ఉంది అన్నట్టు. ఇది ఇదేందో టేస్టీ చేస్తాను తీసుకుంది, డిఫరెంట్గా ఉందని ట్రై చేస్తుందంట.
జస్ట్ ట్రై చేయడానికి.
కొత్తగా కొత్తగా ట్రై చే అప్పుడప్పుడు ప్రయోగం చేస్తారు, మామూలుగా అయితే చేయరు కానీ అప్పుడప్పుడు చేస్తారు.
You have one more. అక్కడ ఇంకోటి ఉంది, అక్కడ ఇంకోటి ఉంది.
ఇది ఇది కూడా అదేనా? వామ్మో, గిన్ని మ్యాగీలు తెచ్చుకునే మ్యాగీ మొత్తం మ్యాగీ తిని బతికేటట్టు.
అది మ్యాగీ, అది మ్యాగీ.
ఉప్మా ఉప్మా మ్యాగీ అదే అన్న. ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా ఉప్మా తిని బతుకుతేటట్టు కాదు, మ్యాగీ తినేటట్టు బతికేటట్టు ఉంది తెల్లో. అదొక మ్యాగీ.
మిడ్ నైట్ క్రేవింగ్స్కి అదే ఒకటే బెస్ట్ మా. మిడ్ నైట్ క్రేవింగ్స్కి
మిడ్ నైట్ ఆహో మధ్యరాత్రి కాడ ఉండదు, మెలక మధ్యరాత్రి దాకా మెలకతో ఉండదు ఆ అమ్మాయి. రెండు మినిమం రెండు కానీ వండనే వండదు, అందుకోసం ఆమె తెచ్చుకుంది. కానీ రెండు గంటల దాకా ఉంటుంది కరెక్టే, కానీ చేసుకునే ఓపిక మాత్రం ఉండదు. ఒక్కనాడు కూడా ఏది ఇది మాత్రం పక్కా నేను, ఎందుకంటే అది చేసుకోదు, తినదు. ఇది స్ప్రే బాటిల్, యాక్చువల్గా ఉంటుంది కిచెన్లో స్ప్రే బాటిల్. ఇది వచ్చేసి చెట్లకు కానీ ఆడికి కానీ అక్కడక్కడ కొట్టడానికి కానీ తీసుకున్నాను నేను, దేనికన్నా యూజ్ అవుతుందని. ఇంకా లాస్ట్కి వచ్చేసి
అది అది ఫ్రిడ్జ్లో పె
ఇది కావాలి, కష్టపడుతున్నా కదా, ఇది కావాలి
ఫ్రిడ్జ్లో పెడతా,
జ్యూస్ తాగడానికి.
అందుకే ఫ్రిడ్జ్లో పెడతానే.
పెట్టి నాకు కూడా అలసిపోయినమ్మా. బెల్లం ముక్క నైవేద్యం పెట్టింది, తీసుకొచ్చి మా అమ్మాయి దేవుని కాడ నైవేద్యం పెట్టింది. ఇప్పుడైతే ఈ బెల్లం ముక్క నేను తినేస్తా. అప్పుడప్పుడు అలసిపోయినప్పుడు ఎనర్జీ కావాలి కదా, ప్లస్ స్వీట్ నేను ఎక్కువ తింటా, అందుకోసం బెల్లం ఎక్కువ శాతం నేనే తింటా. పచ్చి కొబ్బరి ఉండదనుకో తీసేసుకొని నేను తినేస్తా. మీరు కూడా అట్లా చేస్తారా? నేనే అట్లా చేస్తాను? కామెంట్లో అయిపోయింది. నాది మ్యాప్ స్ట్రక్ అయిపోయింది, అయితే లేదు ఏం చేసినా దానికోసం ఏం ఖరాబ్ కాలేదు, కానీ స్ట్రక్ అయిపోయింది. మళ్ళీ ఇంకోటి తీసుకోవాల్సి వచ్చింది. అయితే మీకు ఇంకో విషయం చెప్పనా, స్ట్రక్ అయిపోయినా కానీ ఓన్లీ స్టిక్ కావాలంటే తీసుకోవచ్చు. ఉట్టి స్టిక్ అయినా కూడా త్రీ హండ్రెడ్ చేంజ్ ఏముంది, అట్లా కావాలంటే తీసుకోవచ్చు. కానీ నేను మొత్తం మళ్ళీ సెట్ ఎందుకు తెచ్చిన అంటే మళ్ళీ బకెట్ చాలా రోజులు అయిపోయింది, మళ్ళీ స్ట్రక్ అయిపోయింది కదా, దానివల్ల బకెట్ స్ట్రక్ అయిపోయిందా ఇది స్ట్రక్ అయిపోయిందా అర్థమవుతుంది, బకెట్ వల్ల స్ట్రక్ అయిపోయింది. మళ్ళీ యూజ్ రాగలేదు అనుకో, మళ్ళీ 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 పోవాలి డీమార్ట్ అంటే మళ్ళీ పోలేం కదా అనేసి సెట్ కొనుక్కొచ్చిన. ఆ పాత బకెట్ కొనుక్కొచ్చింది అనుకో, అది అట్లా పెట్టేసి ఈ బకెట్ తీసి లోపలేస్తా, నెక్స్ట్ టైం స్టిక్ ఒకటి తెచ్చుకోవచ్చు. అందుకోసం ఏ విధంగా యూజ్ అవుతుందో అన్నట్టు తక్కువనే కదా అని పట్టుకొచ్చిన. మీకు ఈ విషయం తెలుసా తెలియదో నాకు తెలియదు, ముందు తెలిసే మాత్రం కామెంట్లు అయిపోయింది. నాకైతే ఇప్పుడే తెలిసింది. ముందు స్టిక్ సపరేట్ దొరుకుతుంది, ఇది స్టిక్ సపరేట్ దొరుకుతుంది అని తెలియదు, నాకు సెట్టే దొరుకుతుంది అని తెలుసు. ఇంతకుముందు ఇంతకుముందు నేను ఎన్నిసార్లు తెచ్చుకున్నా డీమార్ట్లో అట్లనే తెచ్చుకుంటాను, కానీ ఇప్పుడు మాత్రం ఇంట్లో దొరికింది తీసుకొచ్చిన. ఇంక ఎట్లా వాడాలనేది చూపిస్తా, నెక్స్ట్ షార్ట్ రూపంలో చూపిస్తా, ఎందుకంటే లాంగ్ వీడియోలో కష్టం కాబట్టి లాంగ్లో కూడా చూపిస్తా, కానీ షార్ట్లో అయితే చూపిస్తా సెట్ చేసి. ఇది మొత్తానికి ఇంకా అంతా అయిపోయింది. ఎప్పుడు బిల్ చేసినప్పుడు బకెట్లు ఇంట్లోకి ఏమైనా సామాన్లు తీసుకుందాం అనుకుంటా. నేను యాక్చువల్గా స్టోరేజ్ బాక్సులు తీసుకుందాను పోయినా, పెద్ద పెద్ద బాక్సులు ఉంటాయి, గ్రిల్స్ వచ్చి కింద గ్రిల్స్ వచ్చి అవి తీసుకుందాను పోయినా, అవి లేవు, స్టాక్ సరిగ్గా దొరకలే నాకు. అందుకోసం ఇప్పుడు ఈ బకెట్ల కోసం ఎప్పుడు పెండింగే పెడతా, బిల్ చేస్తా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందాంలే అనుకుంటా. ప్రతిసారి అట్లనే అవుతున్నాను. అందుకోసం ఈసారి ఫస్ట్ బకెట్ల కోసం మైండ్లో మొత్తం బకెట్లు తీసుకోవాలి, బకెట్లు తీసుకున్నాక మిగతా తీసుకోవాలి అని ఫిక్స్ అయిపోయి బకెట్లు తీసుకున్నాం. మూడు బకెట్లు తీసుకున్నాం, ఎందుకంటే మూడు బాత్రూమ్లు కదా, మూడు బకెట్లు తీసుకున్నా. టూ హండ్రెడ్ పడ్డది. బకెట్లు బాగానే ఉన్నాయి, కలర్ కలర్స్ ఇవే దొరికినాయి, మూడు మూడు కలర్స్. ఇక బకెట్లు సేమ్ తీసుకున్నప్పుడు మగ్గులు కూడా సేమ్ తీసుకోవాలి కాబట్టి మగ్గులు కూడా సేమ్ తీసుకున్నాం అన్నట్టు. పాత బకెట్లు తీసి ఏం చేస్తా అంటే చెట్లు పెడతా, ఎందుకంటే చాలా ఏళ్ళు అయిపోయింది అవే వాడుతున్నా. మేము ఇల్లు కట్టి ఎనిమిది సంవత్సరాలు అయితే ఎనిమిది సంవత్సరాల నుంచి అవే బకెట్లు ఉన్నాయి. అవి పాడైతే లేవు కానీ డల్ అయిపోయినాయి మొత్తం. అవి తీసి పడేసి అప్పుడు కలర్ బకెట్లు వాడినాలే, అవే కలర్ బకెట్స్, అవి తీసి చెట్లు పెడదామనేసి ఇది ఒక చిన్న బకెట్ తెచ్చుకున్నాం. క్యూట్గా ఉంది కదా, అప్పుడప్పుడు యూజ్ అవుతుంది అని తీసుకున్నాం. ఇక మొత్తానికి బిల్లు ఎంత అయిందో చూపించాలి కదా, ఇక ఇంత అయినప్పుడు బిల్లు చూపించాలి కదా మీకు కూడా. పప్పులు ఉప్పులు లేకపోతేనే ఇంత అయింది బిడ్డ, ఈ నెల సామాన్ ఏం పెట్టేస్తావు అన్నాడు. వీటికే ఇంత పెట్టినావు, ఇక ఉప్పులు పప్పులు ఏం తెచ్చి పెట్టేస్తావు అని చెప్పిండు. ఇగో చూపిస్తా చూడు, క్లియర్గా చూపిస్తా. Six thousand four hundred and eleven rupees అయింది బిల్లు. అర్థమైందా? తెచ్చి చాలా రోజులైంది సామాన్, కానీ తీయడం లేట్ అయింది వీడియో. ఇక ఓపిక్గా ఇంతసేపు వీడియో చూసారంటే ఇంత అంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోలు కావాలి అనుకుంటే ఎలాంటి వీడియోలు కావాలనేది కూడా కామెంట్లో చెప్పండి. ఎలాంటి వీడియోలు మీకు ఎలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలనేది కూడా కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.